Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ఇంటికి రీచ్ అవుతుంది. ప్రేమ్ ఫ్యామిలీ అంతా హోమ్ మినిస్టర్ నిషా ఫ్యామిలీకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. చామంతి హడావిడిగా ఇంటికి రావడం చూసి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది, చామంతి టెన్షన్ పడుతుంది అని చెప్పి ఇంకా చామంతి వైపు చూస్తూ ఉంటాడనమాట ప్రేమ్. చామ్ ఏమైంది అని అడుగుతారు. బాబు బాబు సర్టిఫికెట్స్ కనిపించటం లేదు బాబు, ఇంట్లోనే ఉన్నాయేమోనని డౌట్గా ఉంది బాబు అని చెప్పి పాపం ఇల్లంతా వెతుకుతూ ఉంటుందన్నమాట చామంతి. ఇంకా చామంతి ప్రేమ్తో అలా అంత క్లోజ్గా మాట్లాడడం చూసి నిషా, ఆంటీ ఎవరా అమ్మాయి అని అడుగుతారు రమాదేవిని నిషా. తను మా ఇంటి పని మనిషి అని చెప్తుంది రమాదేవి. మీ ఇంటి పని మనిషి నాకు నచ్చలేదాంటీ, నేను ఇంకొకసారి మీ ఇంటికి వచ్చినప్పుడు తను నాకు కనిపించకూడదు అని అంటుంది నిషా. ఇంకా నిషా చెప్పేసరికి చామంతి వైపు చూస్తూ ఉంటుంది రమాదేవి. ఓ చిత్రావతిని తలుచుకుంటే అలా ఉంది, ఇది తలుచుకుంటే ఇలా ఉంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రమాదేవి. ఏమైందంటీ, ఎనీథింగ్ is problem అని అడుగుతారు. నో నథింగ్, అలాంటిదేమీ లేదు, నువ్వు వచ్చేసరికి తను ఉండదు ఓకే అని అంటారు. ఓకే ఆంటీ అని చెప్పి వెళ్ళేసరికి ఇంకా అలా వస్తారనమాట. ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది చామంతి. చామంతి ఏమైందమ్మా, అడ్మిషన్ దొరికిందా అని అడుగుతారు. లేదు సార్ లేదు, నా అడ్మిషన్ దొరకనట్టే, టైం కూడా అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మా నాన్నకిచ్చిన మాట ఏమైపోయిందో అర్థం కావట్లేదు అని పాపం చాలా చాలా బాధపడుతూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చామంతి. రమాదేవి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. రమాదేవి అలా ఇంకా చామంతి వైపు చూస్తూ, కొంతమందికి కొన్ని అదుపులో ఉండాలి, కొంతమంది ఆశపడుతూ పెద్ద పెద్ద కలలు కనాలనుకుంటారు. నీలాగా పని వాళ్ళు పని చేసుకుంటూ ఉండగా ఈ చదువులు లాంటివి నెత్తికెక్కించుకుంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇప్పటికైనా నీ స్థాయి ఏంటో నీకు అర్థమైందా అని అంటుంది రమాదేవి కావాలనే పొగరుగా చామంతితో. చామంతి పాపం ఏమీ చేయలేక అలా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర నుండి చామంతికి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా చామంతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, సర్టిఫికెట్స్ అని అనేసరికి, అమ్మా నీ పేరు చామంతినే కదా, సర్టిఫికెట్స్ సబ్మిట్ అయ్యాయి, నీ అడ్మిషన్ ఓపెన్ అయింది, కాబట్టి నువ్వు రేపటి నుండి కాలేజ్కి రావచ్చు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ఇంకా ప్రేమ్ అలా చాలా రాజసంగా చామంతి వైపు చూస్తూ ఉంటాడు. రమాదేవి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది.
సార్ నాకు అడ్మిషన్ వచ్చేసిందంట, నాకు అడ్మిషన్ వచ్చేసిందంట అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. అమ్మా నాకు తెలుసు, మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు అండగా ఉంటాడు. అవును, ఇంతకీ ఎలా నువ్వు అడ్మిషన్ సంపాదించావు? సర్టిఫికెట్స్ లేదన్నావు కదమ్మా అని అంటారు. అప్పుడే కరెక్ట్గా నేను చెప్తాను నాన్న అని ప్రేమ్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే చామంతి తన కాలేజ్కి బయలుదేరుతుందో అప్పుడే రమాదేవి చామంతి సర్టిఫికెట్స్ వైపు చూస్తూ చాలా క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది. చామంతి, వెళ్ళి చదివి లాయర్ అయిపోదాం అనుకుంటున్నావా? ఈ రమాదేవి ఉండగా అది ఎందుకు జరుగుతుంది అని ఆ సర్టిఫికెట్స్ని ఒక ప్లేస్లో పెట్టి అలా వెళ్ళిపోతుందన్నమాట రమాదేవి. అప్పుడే అటుగా వెళ్తున్న ప్రేమ్ ఆ సర్టిఫికెట్స్ని చూస్తాడు. ఏంటివి అని చూసేసరికి అవి Chamanthi certificates. My god, Cham certificates ఏంటి ఇక్కడున్నాయి అని చెప్పి చామంతికి కాల్ చేద్దామన్నా చామంతికి ఫోన్ ఉండదు కాబట్టి పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ప్రేమ్. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి అని చెప్పి వెంటనే తన జూనియర్ ఒకడికి కాల్ చేస్తాడు. జూనియర్కి కాల్ చేసి, హలో నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలరా, యా ఒక ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఇంటికి పిలిపించి సర్టిఫికెట్స్ని తన చేత్తో పంపిస్తాడనమాట ప్రేమ్, దొంగతనంగా ఎవరికి తెలియకుండా. ఇంకా ప్రేమ్కి సంబంధించిన జూనియర్ అయితే చామంతి దగ్గరికి పాపం కరెక్ట్గా వద్దాం అనుకుంటాడు ఆ సర్టిఫికెట్స్ తీసుకొని. కానీ చామ్ అప్పటికే కాలేజ్ నుండి బయటికి వచ్చేసేసరికి ఇంకా సర్టిఫికెట్స్ని అతను సబ్మిట్ చేసేస్తాడు. అలా సర్టిఫికెట్స్ సబ్మిట్ అయిపోతాయి. ఒక్కసారిగా పాపం చామంతి అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డ్రైవర్ బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, మీ వల్లే ఇవాళ నేను కాలేజ్లో జాయిన్ అవబోతున్నాను, thank you బాబు అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. రమాదేవి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా రోజా, ఛ జస్ట్ మిస్, ఇప్పుడు ఇది లా చదువుతుందా? అయినా రోజు రోజుకి దీనికి గండాలు పెడుతూనే ఉంటాను కదా, అప్పుడెలా చదువుతుంది ఇది? నో ఛాన్స్ అని చెప్పి రోజా నవ్వుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చామంతి పాపం అలా వర్క్ చేసుకుంటూ ఉంటే ప్రేమ్ చామ్ దగ్గరికి వస్తారు. చంద్రిక చామంతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమా చామంతి, ఇప్పుడు నువ్వు ఇంటికి అతిథి కదా, అలాంటప్పుడు నువ్వు ఇక్కడ నాతో పాటు ఈ పని చేయకపోతే ఏంటమ్మా అని అంటారు చంద్రిక. అత్తా, నేను ఈ ఇంటికి ఎంత అతిథిగా వచ్చినా నీకు మాత్రం నేను మేనకోడలనే కదత్తా, అలాంటప్పుడు నీకు సహాయం చేయడం తప్పెందుకు అవుతుంది అని అంటుంది చామంతి. పాపం చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే చామంతికి చిత్రావతి గుర్తుకు వస్తారు.
అవునత్తా, నేను ఒక్కటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతారు. అదేంటి చామ్, చందు ఎప్పుడూ అబద్ధం చెప్పదు, అడుగు అని అంటాడు ప్రేమ్. అసలు చిత్రావతమ్మ గారు ఎవరమ్మా? ఆవిడ నన్ను ఇంటికి అతిథిని ఎందుకు చేశారు? ఆవిడ ఎవరు అని అడుగుతారు. అంటే అది అని చెప్పి తడబడుతూ ఉంటారు చంద్రిక. ఏంటి చందు, తనేదో హిస్టరీలో ఉన్న చాలా టఫ్ క్వశ్చన్ అడిగినట్టు అలా చూస్తున్నావు, చెప్పు చందు అని అంటారు ప్రేమ్. చామంతి, ఇప్పుడు అది తెలుసుకునే పొజిషన్లో నువ్వు లేవమ్మా, తెలుసుకునే అంత ఇప్పుడు లేదు. టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, లేకపోతే నీ అంతట నీకే తెలుస్తుంది. ఇప్పుడు నన్నేమీ అడగద్దమ్మా అని అంటారు. ఇదేంటి అత్త ఇలా తప్పించుకుంటుంది అని చూస్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్ళిపోతుందన్నమాట చంద్రిక. బాబు, అత్తెందుకు ఇలా తప్పించుకుంటుందో మీకేమైనా అర్థమైందా అని అడుగుతుంది ప్రేమ్ని చామంతి. లేదు చామ్, నాకు అర్థం కాలేదు, నేను అదే ఆలోచిస్తున్నాను. అవును చామ్, ఇంతకీ ఇప్పుడు నువ్వు అని చెప్పి ఇంకా మొత్తం చూస్తూ ఉంటాడనమాట సర్టిఫికెట్స్ని. అప్పుడే కరెక్ట్గా ఏంటి చామ్ నువ్వు అని పాపం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు సంథింగ్ ప్రేమ్ అండ్ చామ్. ఇది ఇలా ఉండగా రోజా ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడా, అసలు నేను ఈ ఇంటి నుండి బయట ఎలా పడాలో నాకు అర్థం కావటం లేదు. నాకు క్షణక్షణానికి టెన్షన్ వస్తుంది. నాన్న నా గురించి ఏమైనా నిజం చెప్తాడా? నా గురించి ఈ చామంతి ఏమైనా అందరికీ చెప్తుందానని భయం వేస్తూనే ఉంది. నేను ఏం చేయాలి, ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదు అని చాలా బాధపడుతూ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా జగదీష్ అయితే ఎవరికీ తెలియకుండా రమాదేవి దగ్గరికి వెళ్తారు. ఏంటింత సీక్రెట్గా ఉన్నారని రోజా కూడా వెళ్ళి వింటూ ఉంటుంది. అమ్మా రోజు రమాదేవి, నీతో కొంచెం మాట్లాడాలి. నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. అసలు ఆ ప్రేమ్కి హోమ్ మినిస్టర్ సంబంధాన్ని తీసుకువచ్చావు, వాడి మొహానికి అంత సీన్ అవసరమా అని అంటారు. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవునమ్మా, ఎందుకని వాడికి అంత సీన్ ఇస్తున్నావు? వాడు ఎవరో తెలుసు కదా అని అంటారు. చూడన్నయ్యా, మనం ఏం చేసి ఇంటికి రాజ్యం ఏలుతున్నామో నీకు తెలుసు కదన్నయ్యా. ఒకప్పుడు పని వాళ్ళలా ఉండేవాళ్ళం, కానీ హర్షవర్ధన్ మనం కలరింగ్ ఇచ్చేసరికి నా ప్రేమకి పడిపోయారు.
కాబట్టి నేను హర్షవర్ధన్ ఇంటికి మహారాణినయ్యాను. నా స్థానాన్ని ఇంకెవరినైనా ఎలా తీసుకొనిస్తానన్నయ్యా? ఆ రోజా ఎప్పటికీ నా స్థానం తీసుకోలేదు. ఎందుకంటే అరుణ్కి నేను చెప్పకుండా పెళ్లి చేసుకున్నాననే గిల్టీ ఎప్పుడు ఉంటుంది కాబట్టి. ఇంకా మిగిలింది ప్రేమ్ గాడే. ప్రేమ్కి హోమ్ మినిస్టర్ కూతుర్నిచ్చి చేస్తున్నాను కాబట్టి వాడు ఇల్లరికం వెళ్ళిపోతాడు. వాడు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఇంకా వాడితో మనకి సంబంధం లేదు. వాడి పేరు మీద వచ్చే ఆస్తంతా నేను అరుణ్ పేరుపైకి ట్రాన్స్ఫర్ చేయించేస్తానన్నయ్యా. అప్పుడు అరుణ్కి మన ఆస్తి దక్కుతుంది, ప్రేమ్కి ఎలాగో వాళ్ళున్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ కాళ్ళ కింద బ్రతికేస్తాడు అని అంటారు. అమ్మా రమా, నీ తెలివితేటలు చూస్తుంటే ముచ్చటేస్తుందమ్మా అని అంటారు. మరి ఏం చేయమంటావన్నయ్యా? ఈ ఆస్తి అంతటికీ ప్రేమ్ మాత్రమే వారసుడని, ఇంకా అరుణ్కి కూడా ఆ హక్కు లేదని ఎవ్వరికీ ఇంట్లో తెలీదు, మనకి తప్ప. ఇంకా ఎవ్వరికీ తెలియడానికి అవకాశం కూడా ఇవ్వకూడదు అని గట్టిగా చెప్తుంది రమాదేవి. ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోజా. ఏంటి అంటే ఈ ఆస్తంతా ప్రేమ్దా? అరుణ్ కూడా ప్రేమ్ అన్నయ్య కదా, మరి అరుణ్కి ఎందుకు రాదు? లేదు, ఏదో పెద్ద నిజాన్ని వీళ్ళు దాచిపెడుతున్నారు, తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని రమాదేవి గురించి ఒక పెద్ద నిజాన్ని తెలుసుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా నిషా వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతుంది. నిషా, హోమ్ మినిస్టర్ వాళ్ళ భార్య ముగ్గురు ప్రేమ్ ఫోటో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా నిషా, ఇన్నాళ్ళకి నీకు ఒక అబ్బాయి నచ్చాడు, మాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఈ శుభ సందర్భంలో ఖచ్చితంగా ఏదో ఒక మంచి గ్రాండ్ పార్టీయే జరిపించుకోవాలి అని హోమ్ మినిస్టర్ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా యశోధర్ ఇంటి లోపలికి వస్తారు. ఇంకా అలా యశోదైతే నిషా వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నిషా, అమ్మ చెప్పింది నిజమేనా? నీకు నచ్చక నచ్చక ఒక పెళ్లి కొడుకు నచ్చాడంట, ఏది ఒకసారి మా కాబోయే బావగారిని నాకు చూపించు అని అంటారు యశోద్. యశోద్ అండ్ నిషా ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ అన్నమాట. హోమ్ మినిస్టర్ కొడుకు అండ్ కూతురు. చామంతి సీనియర్ ఎవరైతే ర్యాగింగ్ చేసినప్పుడు ఇంకా ఆ పెద్ద సీనియర్ని అడ్డుకున్నారో అతనే నిషా వాళ్ళ బ్రదర్. నిషా ప్రేమ్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఇటువైపు చామంతికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు యశోద్. ఇంకా అలా యశోద్ అయితే ప్రేమ్ ఫోటోని చూస్తారు. వావ్, బావగారు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, నిషా నీ సెలెక్షన్ చాలా బాగుంది అని అంటారు యశోద్. నాకు తెలుసు నేను ఏదైనా ది బెస్టే సెలెక్ట్ చేసుకుంటానని. అవును, ఇవాళ కాలేజ్కి వెళ్ళావు కదా, ఫస్ట్ డే ఎవరైనా బకరా దొరికారా అని అడుగుతుంది నిషా. బకరా కాదు, ఒక అమ్మాయిని చూశాను అని అంటారు యశోద్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషా. ఏంటి, నువ్వు ఒక అమ్మాయిని చూసావా అని అంటారు. హే, అంత సీన్ చేయొద్దు, పాపం ఆ అమ్మాయి చాలా ఇన్నోసెంట్లా ఉంది. పేరు చామంతి అంట. తను చాలా మంచి అమ్మాయి. మేము ఎన్ని చెప్పినా, నా సీనియర్ ఉన్నాడు కదా, వాడు ఎన్ని చెప్పినా ఎన్ని ర్యాగింగ్ చేసినా భరించింది, కానీ ఒక్క మాట కూడా ఎదురు సమాధానం చెప్పలేదు. ఎందుకో తన్ని చూస్తే నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి అని అంటారు యశోద్. ఓ, అంటే నువ్వు కూడా ప్రేమలో పడ్డావన్నమాట. Are you in love with her అని అడుగుతుంది Nisha. No, never, not like that, అలా ఏమీ కాదు. కానీ తను వేసిన భరతనాట్యం కానీ, తను చదువుకోవాలనే కోరిక తపన కానీ చాలా అట్రాక్ట్ చేసింది. తను ఎందుకో నాకు చాలా పాజిటివ్గా అనిపించింది, అంతేకాని నువ్వనుకుంటున్నట్టు ప్రేమేమీ లేదు అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడనమాట యశోద్. ఎప్పుడూ మాట్లాడిన వాడు ఒక అమ్మాయి గురించి మాట్లాడాడు, ఖచ్చితంగా వీడు లవ్ చేస్తున్నాడు, కానీ ఆ విషయం వీడు తెలుసుకోలేకపోతున్నాడు, త్వరలో తెలుసుకుంటాడులే అని హ్యాపీగా ఫీల్ అవుతుంది నిషా. ఇది ఇలా ఉండగా ప్రేమ్ పెళ్లి చూపుల్లో నిషా తనకి ఓకే చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. చామంతి ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఆ బాబు, డ్రైవర్ బాబు అని పిలుస్తూ ఉంటుంది. ఆ చామ్, నీకు సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేసేసావు కదా, ఇంకా నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట ప్రేమ్. బాబు, ఏంటి బాబు మీరు వచ్చినప్పటి నుండి చాలా డల్గా ఉన్నారు, అందుకే మీకోసం ఇదిగోండి అని చెప్పి ఇంకా ప్రేమ్ ఫేవరెట్ స్వీట్ అయితే తయారు చేసి తీసుకువస్తుంది చామంతి. చామ్, నాకు పాయసం అంటే ఇష్టమని నీకెవరు చెప్పారు అని అడుగుతారు. లేదు బాబు, మీ పుట్టినరోజు నాడు రోజు మీరు అత్తయ్య చేతిలో పాయసాన్ని చాలా ప్రేమగా ఇష్టంగా తిన్నారు, అది చూశాను, అందుకే నాకు అర్థమైంది బాబు మీకు ఈ పాయసం అంటే చాలా ఇష్టమని అని అంటారనమాట. ఇంకా చామంతి ప్రేమ్ పాపం ప్రేమగా చామ్ వైపు చూస్తూ ఉంటారు. బాబు, మీరు చాలా మంచివారు కదా, నిజంగా.
మీకు వచ్చే భార్య ఎవరో తెలియదు కానీ తను చాలా అదృష్టవంతురాలు అని అంటుంది చామంతి. ఇంకా ప్రేమ్, చామ్, నిజం చెప్పాలంటే నాకు నువ్వంటే ఇష్టం, కానీ ఆ విషయాన్ని బయటికి చెప్తే ఏమవుతుందోనని టెన్షన్గా ఉంది. ఇటువైపు ఈ నిషాతో పెళ్లి చూపుల్లో పెళ్లి చేసుకోవాల్సి వస్తుందేమో అని టెన్షన్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు చామ్ అని పాపం మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు ప్రేమ్. పాపం చామంతి ప్రేమ్ని గమనించి, చూడు బాబు, నువ్వు చాలా మంచివాడివి, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. నువ్వు మనసులో ఏదో విషయం గురించి బాధపడుతున్నావు, అది నాకు అర్థమైంది. నీ బాధ అంతా తొలగిపోయి నువ్వు కోరుకున్నదే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ప్రేమ్ చేతిలో చేయి వేసి పాపం చెప్తూ ఉంటుంది చామంతి. చామ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు ప్రేమ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.